ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. జీవితంలో ఎవరైనా సక్సెస్ కావాలంటే నేను చెప్పే సక్సెస్ ఫార్ములా ఏంటి అంటే, విజయం దక్కే ముందు ఎదురయ్యే ఓటములు భరించగలగాలి, ఓటములకి కారణాలు తెలుసుకోగలగాలి, ఓటమికి భయపడద్దు. అలాగే ఓటమిలో ఉన్నటువంటి కారణాలు తెలుసుకొని దాన్ని సమీక్ష చేసుకొని మనకి మనం మారగలిగితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు విజయం మందే. ఇది నేను సక్సెస్ చెప్పేటువంటి సూత్రం. ఇప్పుడు వైసీపీ మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయింది. రాజకీయాల్లో ఓటములు గెలుపులు కామనం. అది రాజకీయాల్లోనే కాదు, ఏ గేమ్లోనైనా జీవితంలోనైనా ఒక మనిషి ఒకసారి ఓడతాడు, ఇంకోసారి గెలుస్తాడు. అలాగే ప్రజాస్వామ్యంలో కూడా రాజకీయ పార్టీలకి గెలుపు ఓటములు సహజం. కాకపోతే ఓడిపోయినప్పుడు ఎందుకు ఓడిపోయాం అని తెలుసుకొని కారణాలు వెతుక్కొని వాటిని మార్చుకోగలిగితే మళ్ళా విజయం వస్తుంది. కానీ అసలు ఓటమిని ఒప్పుకోకపోతే, ఓటమిలో ఉన్న కారణాలు తెలుసుకోకపోతే ఎప్పటికీ విజయం వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఇప్పుడు వైసీపీ ఒక విషయాన్ని పెద్ద ఎత్తున రాద్ధాంతం చేస్తుంది. ఇవాళ సాక్షి పేపర్ చూడండి మీరు, ఈవీఎంల మీద కథనం రాశారు. వాళ్ళు ఏమంటారంటే, the wire అనేటువంటి వెబ్సైట్లో పరకాల ప్రభాకర్ గారు ఒక ఆర్టికల్ రాశారు. ఆర్టికల్లో ఈవీఎంల మీద ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగినటువంటి ఎన్నికల సమయంలో పోలింగ్ పర్సంటేజ్ మీద కొన్ని అనుమానాలు లేవనెత్తారు. కథం ఈ అనుమానాలు పరకాల ప్రభాకర్ గారే లేవనెత్తారు కాబట్టి ఇక వైసీపీ అందుకుంది. చూసారా పరకాల ప్రభాకర్ గారే కొన్ని అనుమానాలు లేవనెత్తారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సలహాదారిగా పనిచేసిన వ్యక్తి, ఆయన కొన్ని అనుమానాలు లేవనెత్తారు. అంటే ఈవీఎంలతోనే కూటమి గెలిచింది, ఈవీఎంలతోనే ఇలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు, మనం ఓడిపోయాము అని వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. సరే, నేనేం చెప్తానంటే, ఇప్పుడు వైసీపీ చెప్తున్న వాదన కోసం మనం అంత ఆర్టికల్ చదవసరం లే, మన బుర్రలు పాడు చేసుకోవసరం లే. లాజిక్గా చాలా క్లియర్గా మీకు అర్థమయ్యే భాషలో ఈవీఎంల వల్ల ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడుతున్నారు, అసలు ఈవీఎంలు ఎన్నికలు మేనేజ్ చేస్తున్నాయా లేదు ప్రజల ఓటుతోనే ప్రభుత్వాలు మారుతున్నాయా అనేది మీకు లాజికల్గా, టెక్నికల్గా, సైంటిఫిక్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. మనం దాన్ని బుర్రలు పాడు చేసుకోవాల్సిన లేదు, చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఈవీఎంలు మన దేశంలో అండ్ ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో 2004 ఎన్నికల్లో ప్రవేశపెట్టారండి. 2004 ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి జరిగాయి, అదే సమయంలో పార్లమెంట్కి కూడా ఎన్నికలు జరిగాయి. 2004 ఈవీఎంలు ప్రవేశపెట్టే నాటికి ఎన్డీఏ గవర్నమెంట్ దేశంలో అధికారంలో ఉంది.
రాష్ట్రంలో కూడా అధికారంలో ఉంది. దేశంలో వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయి వాళ్ళే ఎన్నికల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించాలని ఈవీఎంలని మొదలుపెట్టించారు ప్రభుత్వాలు. మరి ఆ ఎన్నికల్లో ఈవీఎంలతో గెలిచే కాడికైతే ఎన్డీఏ గవర్నమెంట్ అధికార పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉంటుందా? కానీ ఈ ఎన్నికల్లో అధికార పార్టీలు ఓడిపోయాయి. దేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఓడిపోయింది, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ అంటే టీడీపీ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని కోల్పోయారు. దేశంలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈవీఎంలు వచ్చినటువంటి తొలి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగలిగారు ఈవీఎంలతో జరిగిన ఎన్నికలతోనే. మరి ఈవీఎంలు తప్ప అయితే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయి ఉండేవాళ్ళ? జీవితంలో అయి ఉండే పరిస్థితే ఉండేది కాదు. సరే, ఆ ఎన్నికలు అలా జరిగిపోయినాయి. తర్వాత 2009 ఎన్నికలు, 2009 ఎన్నికల్లో కూడా తిరిగి దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అలాగే రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సరే, ఇక్కడ కాంగ్రెస్ ఏమన్నా ఈవీఎంలు మేనేజ్ చేసుకోగలిగిందా అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలం కొంత తగ్గింది. అలాగే కేంద్రంలో కూడా యూపీఏ కొంత ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంది. మరి ఈవీఎంలు మేనేజ్ చేసే కాడికైతే ఈజీగా కాంగ్రెస్ సెకండ్ టైం అధికారంలోకి వచ్చి ఉండాలిగా, దేశంలోనూ రాష్ట్రంలోనూ తిరుగు లేకుండా అధికారంలోకి వచ్చి ఉండాలిగా. సరే, ఈ 2009 అప్పుడు ఎన్డీఏ పక్షాలు కూడా బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వీళ్ళు కూడా ఈవీఎంల మీద కొన్ని అనుమానాలు లేవనెత్తారు. వాళ్ళు లేవనెత్తడం కూడా కరెక్ట్ ఏం కాదు, ఎందుకంటే అసలు ఈవీఎంలు ప్రవేశపెట్టిందే వాళ్ళు కదా. మరి ఈవీఎంలు వచ్చిన ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోయారు. సో 2009లో కూడా సెకండ్ టైం ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని సంపాదించగలిగింది. ప్రజల ఓటుతోనే సంపాదించగలుగుతుంది అంటానికి, ప్రజల ఓటుతోనే సంపాదించగలుగుతుంది అంటానికి. ప్రజల ఓటుతో కాకుండా ఈవీఎంలతో గెలిచే కాడికైతే సెకండ్ టైం కాంగ్రెస్ చాలా బలంగా గెలవాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సెకండ్ టైం ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి కేబినెట్ సమావేశంలో మనం పాసు మార్కులతో పాస్ అయ్యాం, కేవలం పాసు మార్కులే మనకు పడ్డాయి, ప్రజలు పాసు మార్కులే వేశారు, మనం కష్టపడి పనిచేయాలి అని రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. ఆయన ఒప్పుకున్నారు. మరి పాస్ మార్కులతో పాస్ కావడం ఎందుకు? ఈవీఎంను మేనేజ్ చేసే కాడికైతే క్లియర్ కట్ మెజార్టీతో, క్లియర్ కట్గా అసలు ప్రతిపక్షం అనేది లేకుండా, ప్రతిపక్ష హోదా కూడా టీడీపీకి అవకాశం ఇవ్వకుండా గెలిచే పరిస్థితి ఉండొచ్చుగా మరి కదా. సరే, ఇది కూడా పోనీయండి. 2014 ఆంధ్రప్రదేశ్ రెండు భాగాలైంది. ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండు తెలంగాణ. ఈ రెండు రాష్ట్రాలైంది. దేశంలోనూ ఇక్కడ రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు మారిపోయినాయి. అప్పుడు దాకా రాష్ట్రంలో దేశంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ అధికారాన్ని కోల్పోయింది. 2014 ఎన్నికల్లో దేశంలో మోడీ ప్రధానమంత్రి అయ్యారు. మోడీ వేవ్ అప్పుడు అలా ఉంది, మోడీ వేవ్ అలా ఉంది. అది ప్రజల ఓటుతోనే జరిగిందని చెప్పడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఆ రోజు మోడీ వేవ్ తెలుసు, అందరికీ తెలుసు. కాంగ్రెస్ మీద వ్యతిరేకత అందరికీ తెలుసు. మరి వ్యతిరేకత ఉన్న మోడీ మీద వేవ్ ఉన్నా కాంగ్రెస్ మేనేజ్ చేసుకుని గెలవచ్చు కదా ఈవీఎంలు. కాదు, ప్రభుత్వం ప్రజలు మార్చారు కాబట్టి మారిపోయింది. మోడీ ప్రధాని అయ్యారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో ఎన్డీఏ గెలిచింది, సిపిఎన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, అలాగే ఇక్కడ కేసీఆర్ తెలంగాణ సాధించినటువంటి పార్టీగా చెప్పుకొని వాళ్ళు ఎన్నికల్లో వాళ్ళ అధికారాన్ని సంపాదించగలిగారు. 2014 ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంటే ప్రభుత్వాలు ఎలా మారుతూ వస్తున్నాయో చెప్తున్నా మీకు క్లియర్గా. మళ్ళా 2019 ఎన్నికలు, 2019 ఎన్నికలు సరే తెలంగాణలో కొద్దిగా ముందుగానే ఎన్నికలు జరిగాయి. 2018 ఎన్నికలు జరిగాయి. 2019లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి, 2018లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు 2019లోనే జరిగినాయి. ఈ 2019 ఎన్నికల్లో సరే దేశంలో మోడీయే మళ్ళీ తిరిగి ప్రధానమంత్రి కాగలిగాడు, కాంగ్రెస్ పికప్ కాలేకపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్ వేవ్ నడిచింది, జగన్ అధికారంలో రాగలిగాడు. 151 సీట్లు మా ఊళ్ళో కాదు, రికార్డు బద్దలైపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఒక రాజకీయ పార్టీ ఇంత పర్సంటేజ్తో గెలవనంతగా రికార్డు బద్దలు కొట్టేలా జగన్మోహన్ రెడ్డి 2019లో గెలిచాడు. ఈవీఎంలతోనే ఆ ఎన్నికలు ఈవీఎంలతోనే జరిగినాయి. మరి బ్రెయిన్ ఉన్నప్పుడు ఎవడైనా ఈవీఎంల మీద కామెంట్ చేస్తాడా? మరి ఈవీఎంలతోనే కదా 2019లో జగన్ గెలిచింది. అంటే వాళ్ళు గెలిస్తే కరెక్టే, వాళ్ళు ఓడిపోతే తప్పవద్దా? ఇప్పుడు 2024 ఎన్నికలు, 2024 ఎన్నికల్లో ఇక్కడ అంటే ఇక్కడ తెలంగాణ ముందే జరుగుతున్నాయి కదా ఎన్నికలు. 2023లో అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. తెలంగాణలో ప్రభుత్వం మారిపోయింది, కేసీఆర్ మీద వ్యతిరేకత, కాంగ్రెస్కి అధికారం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ తెలంగాణలో వ్యతిరేకత ఏదో ఎన్నికలప్పుడే బయటపడలేదు, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడే బయటపడుతూ వచ్చింది. దుబ్బాకలో బీజేపీ గెలవటం కావచ్చు, హుజూరాబాద్లో బీజేపీ గెలవటం కావచ్చు, మునుగోడులో కూడా ఆ బీజేపీ గెలిచినంత పనిచేయటం కావచ్చు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కాకపోతే తర్వాత బీజేపీలో అంతర్గత సంక్షోభం, బండి సంజయ్ని పక్కన పెట్టడం, ఆ అడ్వాంటేజ్ అంతా బీఆర్ఎస్ వ్యతిరేకత అంతా కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఎన్కాష్ చేసుకున్నాడు. కర్ణాటకలో అప్పటికే కాంగ్రెస్ గెలిచి ఉండటం, ఆ ఊపు ఉత్సాహం మొత్తానికి కాంగ్రెస్ని 2023 ఎన్నికల్లో తెలంగాణలో గెలిపించింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన వ్యతిరేకత. అసలు జగన్ వద్దే వద్దు, జగన్ ఉంటే రాష్ట్రం నాశనం అయింది, రాష్ట్రం వినాశనం అయింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, కనీసం రోడ్డు కూడా లేవు, రోడ్డు కూడా లేవు అని నేను చెప్పడం కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి మిత్రపక్షం కొద్దిగా ఫ్రెండ్లీగా ఉన్నటువంటి కేసీఆర్ గారు వెటకారం చేసేవాళ్ళు. సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, గుంతల రోడ్డు ఉంటే ఆంధ్ర, మంచి హైవే ఉంటేనేమో తెలంగాణ అని కామెంట్ చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి అంటే అంత కామెడీ పీస్ అయిపోయారు అప్పుడు. అంత అంటే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు మాట్లాడటం వేరు, జగన్మోహన్ రెడ్డి కొద్దిగా ఫ్రెండ్లీగా ఉన్నటువంటి కేసీఆర్ మాట్లాడటం వేరు కదా, పక్క రాష్ట్రం వాళ్ళు మాట్లాడటం వేరు. సో అంత కామెడీ పీస్ అయిపోయిన తర్వాత ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతలో 2024 ఎన్నికల్లో వైసీపీ దారుణమైన ఓటమి, కేవలం 11 స్థానాలకి ఆ పార్టీ పరిమితం అయిపోయింది. ఇది రియాలిటీ. సరే, ఇప్పుడు ఒకసారి వైసీపీ వర్షన్ కూడా మనం పరిగణలో తీసుకొని బ్యాలెట్ పేపర్ అయితే ఏమై ఉండేది ఒకసారి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకవేళ అసలు ఈవీఎంలు కాదబ్బా, 2024 ఎన్నికలు బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరుగుంటే ఎలా ఉండేది అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దానికి కూడా ఉదాహరణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అధికారం, పోలీసింగ్ మొత్తం కూడా వైసీపీ చేతుల్లో ఉన్నప్పుడే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా క్లియర్ కట్గా కూటమి అభ్యర్థులు గెలిచారు 3 చోట్ల. రాయలసీమలో కూడా పులివెందుల ఉండే పట్టభద్రుల ఎమ్మెల్సీ కడప జిల్లా పులివెందుల ఆ ప్రాంతంలో కూడా పులివెందులలో కూడా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు బ్యాలెట్ పద్ధతిలో జరిగితే చదువుకున్న వ్యక్తులు ఓటేసే ఆ ఎన్నికల్లో టీడీపీకి వైసీపీ కంటే ఎక్కువ ఓట్లు వచ్చాయి. అప్పట్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది, వాళ్ళు మా ఓటర్స్ కాదు అని, పట్టభద్రులు మా ఓటర్స్ కాదు అని వదిలేసుకున్నాడు ఆయన. అంటే అంత వ్యతిరేకత. ఆ వ్యతిరేకత మళ్ళా అధికార బలంతో కూటమి గెలిచింది అంటానికి లేదు. వైసీపీని అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, అధికారం వాళ్ళదే. మళ్ళీ ఈవీఎంలు అంటానికి లేదు, అది బ్యాలెట్ పద్ధతిలో జరిగిన ఎన్నికలు. అప్పుడే చాలా క్లియర్ కట్గా అర్థమైపోయింది వైసీపీ ఓడిపోబోతుంది అని. వైసీపీ అధికారంలో ఉండగానే వైసీపీ ఎమ్మెల్యేలు కొంతమంది వైసీపీ మీద తిరగబడి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ నేత అనురాధ్ గారిని గెలిపించారు. మళ్ళీ వాళ్ళెవరూ కూడా చిన్న వ్యక్తులు కాదు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు, కరుడు కట్టిన వాళ్ళు. రెడ్డి సామాజిక వర్గం కూడా జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడింది, సొంత కుటుంబం జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడింది. చెల్లి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. చెల్లి విమర్శించారు, బాబాయ్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు, తల్లి విమర్శించారు ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకపోయినా. తల్లి ఎన్నికలకు దూరంగా ఉన్నారు. అంతకుముందు తల్లి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేసి పెట్టారు, సహాయం చేసి పెట్టారు. సో మొత్తంగా జనం తిరగబడ్డారు, సొంత సామాజిక వర్గం తిరగబడింది, సొంత కుటుంబం తిరగబడింది. ఆ తిరుగుబాటు వైసీపీని దారుణమైన ఓటమికి గురి చేసింది. ఇది రియాలిటీ. ఇది రియాలిటీ. రియాలిటీలో ఉండాలి స్వామి. నేను చెప్పేది ఏంటంటే రియాలిటీలో ఉండాలి, మనం వాస్తవంలో బతకాలి. అబద్ధంలో బతికితే ఏమైంది, మన్ని మనం మోసం చేసుకుంటే మన క్యాడర్ని మనం మోసం చేస్తాం. అబద్ధంలో బతికితే జరిగే నష్టం ఎలా ఉంటుందో తెలుసా? ఎన్నికలు జరిగాయండి, అప్పటిదాకా why not 175 Jaganmohan Reddy గారి నినాదం అది. జగన్మోహన్ రెడ్డి గారు సరే ఎన్నికల ముందు ఏదైనా ఇచ్చుకొనేయండి, గెలవడం కోసం 100 చెప్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోవటానికి పర్మిషన్ తీసుకున్నారు. సిబిఐ కోర్టులో పర్మిషన్ తీసుకుని లండన్ పోవటానికి బయలుదేరారు. బయలుదేరిపోయే ముందు ఐప్యాక్ టీం సభ్యులతో మీటింగ్ పెట్టారు. మామూలుగా ఐప్యాక్ అనేది ఒక స్ట్రాటజీ సంస్థ, వైసీపీ కోసం పనిచేసిన సంస్థ. ఐప్యాక్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రిపోర్ట్ ఇవ్వాలి, సార్ మనం ఇన్ని స్థానాల్లో గెలవబోతున్నాం, ఇన్ని స్థానాల్లో ఓడిపోతున్నాం అని ఒక రిపోర్ట్ ఇవ్వాలి. కానీ వాళ్ళకి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మనం గతానికంటే మించి ఎక్కువ గెలవబోతున్నాం, అంటే 151కి మించి గెలవబోతున్నామని చెప్పారు. అంత కరాఖండిగా చెప్పారు. అమ్మ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బలంగా చెప్తున్నారంటే ఏదో ఉంది అనుకున్నారు. తర్వాత వైసీపీ మీడియా వాళ్ళు అదిగో ప్రమాణ స్వీకారానికి వైజాగ్లో ఏర్పాట్లు, అసలు వైజాగ్లో హోటల్స్ అన్నీ బుక్ అయ్యాయి, ట్రైన్లు అన్నీ బుక్ అయ్యాయి, బస్సులన్నీ బుక్ అయ్యాయి, వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఫిక్స్ అయింది అని ప్రచారం చేసుకున్నారు. చివరికి సాక్షి మీడియాలో జర్నలిస్టులు అయితే ఈ ముహూర్తం బాగుంటుందా, ఆ ముహూర్తం బాగుంటుందా, ఈ గడియ బాగుంటుందా, ఆ గడియ బాగుంటుందా, ఈ వేదిక బాగుంటుందా, ఆ వేదిక బాగుంటుందా, అరే కాల్చండ్రా టపాసులు అని మోగించండ్రా డప్పులు అన్నట్టుగా ఒక సందేశాన్ని ఇచ్చారు. అది వైరల్ అయింది కదా. సో ఈ మాటలు నమ్మి పాపం వైసీపీ కరుడు కట్టిన కార్యకర్తలు, నిజానికి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడని క్లియర్ కట్ రిపోర్ట్స్ ఉన్నాయి. విజయసాయి రెడ్డి చెప్పాడండి ఓపెన్గా ఎన్నికలు జరగగానే వైసీపీ నాయకులకి విజయసాయి రెడ్డి చెప్పాడు, ప్రాక్టికల్గా ఉండే మనిషి ఏ మాటకా మాట, మనం ఓడిపోతున్నామని చెప్పాడు అప్పుడు. కానీ వైసీపీ ఒక క్వార్టరీ నమ్ముకుంది, లేదా ఒక అబద్ధాన్ని నమ్ముకుంది. దాని ఫలితంగా వైసీపీ వాళ్ళు, వైసీపీ క్యాడర్ జగన్మోహన్ రెడ్డి గారి గుడ్డిగా నమ్మే బ్యాచ్ బెట్టింగ్లు వేశారు. ఇప్పుడు ఎన్నికల ముందు చెప్పారంటే ఓట్ల కోసం చెప్పారనుకోవచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత కొద్దిగా రియాలిటీలో ఉండొచ్చుగా. సరే ఓడిపోతున్నామని చెప్పలేనప్పుడు కామ్గా ఉండొచ్చు కదా, ఓడిపోతున్నామని ఎవరు చెప్పుకోలేరు, కామ్గా ఉండొచ్చు కదా. కానీ కావాలని చేసినటువంటి అతి ప్రచారం వల్ల బెట్టింగులకు పాల్పడి చాలామంది ఆర్థికంగా లాస్ అయ్యారు. అంటే వాళ్ళు లాస్ అవుతారని జగన్మోహన్ రెడ్డి గారు తెలియదా అంటే తెలుసు. మరి ఎందుకు బెట్టింగులకు పోయి అంటే దీంట్లో కూడా ఏదో డబ్బుల కోసం ఆశపడ్డారా, సొంత కార్యకర్తలు నష్టపోయినా సరే బెట్టింగ్లు బాగా జరిగితే మన కమిషన్ మనకు వస్తానే ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడ్డారా, బెట్టింగ్ మాఫియా కోసం అలా ప్రచారం చేపించారా తెలీదు. కానీ ఏదేమైనా వైసీపీ కార్యకర్తలు, కరడు కట్టిన కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణమైనా ఇవ్వటానికి వెనకాడని కార్యకర్తలు నష్టపోయారు, ఆర్థికంగా చాలా నష్టపోయారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళారు కదా పల్నాడులో. ఆ ఊరి పేరు ఏదో ఉందండి, టక్కున గుర్తు రావట్లే. అదే సింగయ్య కారు కింద పడి చనిపోయాడు. ఆ ఊరి పేరు ఒకసారి కామెంట్ చేయండి. ఆ ఊరికి వెళ్ళాడు కదా, ఆ కార్యకర్త కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మి బెట్టింగ్లకు పాల్పడి వైసీపీనే గెలుస్తుంది, వైసీపీనే గెలుస్తుంది అని నమ్మి చాలా బెట్టింగ్లు పెట్టి లాస్ అయి చనిపోయాడట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు పాపం. జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మి, వైసీపీ ప్రచారం నమ్మి, వైసీపీని తిరిగి అధికారం వస్తుందని చెప్పేసి గుడ్డిగా, మూర్ఖంగా, పిచ్చిగా, రియాలిటీతో సంబంధం లేకుండా బెట్టింగ్లకి పాల్పడి లాసైన వాళ్ళు. వాళ్ళకి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఆదుకుంటాడంటే ఎంత ఆదుకుంటాడో మీకు తెలియంది కాదు కదా. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో జోగి రమేష్ గారు ఇంటికి పోతూ ఉంటే ఒక ముగ్గురు కార్యకర్తలు చనిపోయాడు. ఆ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు పోయాడా? మరి జగన్మోహన్ రెడ్డి గారు మన మైండ్ సెట్ అలా ఉంటుంది. సో ఏదేమైనా మీ కామెంట్ని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.